హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈ రోజు వీడియో టాపిక్ ఏంటంటే మే నెల పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్దారులు మే నెలలో కొత్త రూల్స్ అయితే మొదలయ్యాయండి. సో ఆ రూల్స్ ఏంటనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అలాగే మనకైతే మే నెలలో రాబోయే పెన్షన్లకైతే మూడు శుభవార్తలు కూడా ఉన్నాయి. ఆ శుభవార్తలు కూడా మీకైతే ఇప్పుడు చెప్తాను, స్కిప్ చేయకుండా అలాగే చివరి వరకు చూడండి. ఎందుకంటే మీకు అలా చూస్తేనే కదా క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. సో అలాగే మన ఛానల్ని చాలామంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాము. సో తప్పకుండా లైక్ చేసి కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే మనము వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా మే నెలలో మే నెలలో కొత్త రూల్స్ అయితే మొదలయ్యాయండి. సో అవేంటంటే మనకు మామూలుగా ప్రతి నెల సీఎం జగన్ గారు పదవిలో ఉన్నప్పుడు ఎలా ఇచ్చేవారంటే మీకు అందరికీ తెలిసిన విషయమే. ప్రతి నెల కూడా మనకు ఐదు గంటల నుంచి ఆరు గంటల లోపల కూడా ప్రతి వృద్ధులకు కావచ్చు, వికలాంగులకు కావచ్చు, అలాగే అవ్వ తాతలకు కావచ్చు, దివ్యాంగులకు కావచ్చు, సో ఎవరైతే ఏమి ఎవరైనా పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా సో ఐదు గంటల నుంచి ఆరు గంటల లోపల ప్రతి నెల కూడా మనకు ఒకటో తేదీకంతా కూడా డబ్బులు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ నెలలో మే నెలలో మాత్రం మనకు మార్పులు అయితే రావడం జరిగింది. అలాగే ఏప్రిల్లో కూడా మనకు కొన్ని మార్పులు అయితే వచ్చాయి. కానీ మే నెలలో మాత్రం పూర్తిగా మారడం అయితే జరిగింది. అవేంటనేది చెప్తాను. కొంతమందికి పెన్షన్లు కూడా మే నెలలో పెంచడం కూడా జరిగింది. ఏంటంటే మనకు ప్రతి నెల కూడా వాలంటీర్లు అయితే డబ్బులు అయితే తెచ్చిస్తూ ఉన్నారండి. కానీ ఈసారి ఏప్రిల్లో ఏం జరిగిందంటే వాలంటీర్లు అయితే తెచ్చి ఇవ్వలేదు. సో అందరూ కూడా ముసలి వాళ్ళు కానివ్వండి, అవ్వాతాతలు, వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఇంకా వచ్చేసి దివ్యాంగులు, వీరందరూ కూడా ఎండలకి చాలా అంటే చాలా ఇబ్బంది పడి సో వారి వారి సచివాలయం దగ్గరకు వెళ్ళి డబ్బులు అయితే ప్రతి ఒక్కరూ కూడా తెచ్చుకున్నారు. సో వెళ్ళడానికి చాలా అంటే చాలా ఇబ్బందులు పడ్డారండి. ముసలి వాళ్ళు అయితేనేమి, దివ్యాంగులు కావచ్చు, వృద్ధులు, వీళ్ళందరూ కూడా ఈ ఎండలకి చాలా ఇబ్బంది పడ్డారు. సో దాని గురించి కేసు కూడా వేయడం అయితే జరిగింది. సో చాలా మంది ముసలి వాళ్ళు నడవలేనటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి వారందరూ కూడా సచివాలయం దగ్గర కావచ్చు, మండల ఆఫీసుల దగ్గర కావచ్చు, ఇదంతా కూడా తిరిగి తెచ్చుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మనకు ఎలక్షన్ కమిషనరు సో దీని గురించి పిటిషన్ అయితే హైకోర్టులో వేయడం అయితే జరిగిందండి. సో అలా వేసిన తర్వాత ఏం జరిగిందంటే మనకు పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మే నెలలో సచివాలయం కానివ్వండి, ఇంకా వచ్చేసి మండల ఆఫీసుకు కానివ్వండి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదండి. ఇంటికే వచ్చి మనకు డబ్బులు అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది మే నెల పెన్షన్లు మాత్రము. కానీ ఒకటి ఉందండి అందులో రూలు, ప్రతి నెల కూడా మనకు ఒకటో తేదీకి అంతా కూడా డబ్బులు అయితే ఇచ్చేవాళ్ళు. కానీ వాళ్ళు వచ్చి మనకు ఇంటికి వచ్చి ఇవ్వటం కాబట్టి, అంటే మనకు మామూలుగా మనకు వాలంటీర్లు ఇస్తున్నారు కదండి, వాలంటీర్లు అయితే ఇవ్వరండి. ఇంక మీదట మనకు ఎలక్షన్ కోడ్ అనేది అమల్లోకి వచ్చి ఎలక్షన్ జరిగి సో ఎలక్షన్లో ఎవరైనా గెలిచిన తర్వాత ఆ తర్వాత వాలంటీర్లు అయితే ఎంట్రీ ఇస్తారు. సో అప్పటి వరకు మనకు వాలంటీర్లు అయితే వచ్చే అవకాశం కూడా లేదు. వాళ్ళ దగ్గర ఉన్న మొబైల్స్ కూడా మనకైతే కలెక్టర్ గారు సబ్మిట్ చేసుకున్నారు. సో అవన్నీ కూడా తీసేసుకున్నారు. సో వాళ్ళు మనకు డబ్బులు ఇచ్చే పని కూడా ఉండకూడదని చెప్పి అయితే చెప్పడం జరిగింది. ఇచ్చేటప్పుడు వాళ్ళు ఏదైనా పాలన అంటే ఎలక్షన్ గురించి చెప్పడము ఇలాంటివి జరుగుతాయని చెప్పేసి వాళ్ళ చేత్తో ఎలాంటి డబ్బులు కూడా పంపిణీ జరగకూడదు. సో ఎలక్షన్ అయ్యే అంతవరకు వాళ్ళు ఒక పక్కన ఉండాలని అయితే మన రాష్ట్ర వ్యాప్తంగా సో ఈ విషయం గురించి అయితే కీలక ప్రకటన అయితే జారీ చేశారు. సో ఈ నేపథ్యంలో ఇంకా మనకు ఎవరు ఇస్తారు అనుకుంటే సచివాలయం సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అక్కడి నుంచి స్టాఫ్ ఉంటారు కదండి, వాళ్ళు వచ్చి డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మనకు ప్రతి నెల ఒకటో తేదీకి అంతా కూడా డబ్బులు అయితే ఇస్తున్నారు. కానీ మే నెల జూన్ నెల ఎలా జరుగుతుంది అంటే ఏప్రిల్ నెలలో అందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఆ విషయం మీకు తెలిసిందే కదండి. సో ఏప్రిల్ మే నెలలో మాత్రం ఇబ్బంది ఏమీ లేకుండా ఇంటి వద్దకే తెచ్చి మాత్రం ఇస్తారు. కానీ ఒకటి ఒకటో తేదీకి అంతా మాత్రం డబ్బులు ఇవ్వరండి కొంతమందికి ఒకటో తేదీ. అలా మనకు ఐదో తేదీ లోపల ఫినిష్ అయితే చేస్తారండి. ఒక్క మండలంలో కొన్ని విలేజెస్ ఉంటాయి కదండి, అందరికీ కూడా అన్ని విలేజెస్ వాళ్ళకి ఒకేసారి డబ్బులు ఇవ్వటం అనేది జరగదు కాబట్టి సో కొంతమందికి కొన్ని విలేజెస్కి మాత్రమే ఒకటో తేదీ మాత్రం డబ్బులు ఇస్తారు. ఇంకొంతమందికి కూడా మనకు అలా అలా ఇచ్చుకుంటూ వస్తారు. మనకు ఐదో తేదీకి అంతా కూడా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే ఇచ్చడం అయితే జరుగుతుంది. సో ఇంకా తర్వాత చూసుకుంటే డబ్బులు ఎవరికి పెంచుతారు అనుకుంటే మే నెల నుంచి పెన్షన్దారులకు అందరికీ కూడా భారీ గుడ్ న్యూస్ అని చెప్పవచ్చండి. ఇది వరకు పెన్షన్దారులందరికీ కూడా మూడు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది కదా. ఆ మూడు వేల రూపాయలు అనేది నాలుగు వేల రూపాయలు మే నెల నుంచి నాలుగు వేలు అయితే ఇస్తామని అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకు ఎలక్షన్ కమిషనర్ గారు అయితే జారీ చేయడం అయితే జరిగింది. నాలుగు వేల రూపాయలు అనేది పెంపు అయితే చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే దివ్యాంగులు అంటే హ్యాండిక్యాపర్స్, చెయ్యి కాలు ఇట్లా లేకుండా ఉండి ఉంటారు కదండి, వాళ్ళందరికీ కూడా ఆరు వేల రూపాయలు నెల నెల కూడా ఆరు వేల రూపాయలు అయితే చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేశారు. సో డబ్బులు పెంచి ఇస్తామని అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయండి. ఈ విషయం గురించి అధికారులందరూ కూడా చర్చించుకొని సో నాలుగు వేల రూపాయలు ప్లస్ ఆరు వేల రూపాయలు ఈ విధంగా పెన్షన్దారులకైతే ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. ఇంకొక విషయం ఏంటంటే సో మీకు మీ దగ్గర మీరు కనీసం ఏదైనా హెల్త్ బాగలేక మీరు ఉన్న ఊర్లో కనుక మీరు లేనట్లయితే మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడి నుంచి ఆ సచివాలయంకి వెళ్ళి సో మీరు ఉన్న మీ ఊరు సచివాలయం కనుక కాల్ చేయించినట్లయితే సో అక్కడ కూడా మనకు ట్రాన్స్ఫర్ అయితే మీకు ట్రాన్స్ఫర్ అయితే డబ్బులు కూడా కొడతారండి. సో ఆ విధంగా మనకు మే నెల నుంచి రూల్స్ అయితే ఆ విధంగా పెట్టడం జరిగింది. అలాగే ఖచ్చితంగా ఇంటికైతే వచ్చి ఈ మే నెలలో తప్పకుండా మీకు ఇంటికైతే వచ్చి డబ్బులు అయితే ఇస్తారు. చాలామంది పోయినసారి చాలా భయపడ్డారండి. పెన్షన్దారులు అందరూ కూడా ఎండకు వెళ్ళి తెచ్చుకోలేక చాలా అంటే చాలా ఇబ్బందులు పడ్డారు. ప్రతి ఊర్లో కానివ్వండి, ప్రతి మండలాల్లో, ప్రతి జిల్లాలో కూడా చాలా రకాల ఇబ్బందులు అయితే పడ్డారు. కానీ ఈ మే నెలలో చూసుకుంటే మనకి ఇంకా ఎండలు అయితే చాలా భయంకరంగా ఉన్నాయి. ఈ మూమెంట్లో పెన్షన్దారులను కనుక రమ్మని చెప్పారంటే చాలా రకాలుగా వాళ్ళు ఇబ్బంది పడాల్సి వస్తుందని చెప్పేసి ఈ ఎండ ఈ ఈ ఎండల తీవ్రత కూడా చాలా ఎక్కువగా ఉంది. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా కూడా ఇంటికైతే పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒకటో తేదీ నుంచి స్టార్ట్ అయితే చేస్తారు. అలాగే మనకు ఒకటో తేదీ నుంచి ఎనిమిదో ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ లోపల పెన్షన్లు అయితే ఇవ్వటం ముగించడం కూడా జరుగుతుంది. ఇదండి. సో ఈ విధంగా అయితే ఇస్తారు. మీరైతే ఏమి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వీరందరూ కూడా ఏమి భయప ఈ వీరందరూ కూడా ఏమి భయపడాల్సిన అవసరం లేదు. మీ ఇంటి వద్దకే వచ్చి డబ్బులు అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. అందరికీ కూడా ఒకటో తేదీ నుంచి స్టార్ట్ చేస్తే మనకు ఐదో తేదీ లోపల ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే ఇచ్చేస్తారండి. సో అందుకని చెప్పి మీరైతే ఎట్లాంటి భయం అవసరం లేదండి. మీ ఇంటి వద్దకే వచ్చి పెన్షన్లు అయితే ఇస్తారు. ఓకేనండి, చూశారు కదా. వీడియో చూసిన తర్వాత ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ చేయండి. చాలామంది లైక్ చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలు ఓకేనండి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.